మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఇరవై ఐదవ దినము లెంటిలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే ధన్యత దేవుడు మనకు దయచేశాడు. అందుని బట్టి ప్రభుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారా? ప్రభు యొక్క మహాకృపలో నేను క్షేమంగా ఉండి మీ అందరి మధ్యలోనికి వాక్యాల ద్వారా రావటానికి, అనేకమైనటువంటి ఆధ్యాత్మిక వర్తమానాలు మీకు అందించుటకు దేవాది దేవుడు నాకు ఇస్తున్న సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు. నా కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరంతా ఆధ్యాత్మికంగా ఎదగాలనే ఒక ఆత్మ ప్రేరణతో ఈ యొక్క భారభరితమైన పరిచర్యను చేస్తూ ఉన్నాను. దయతో ఇది అనేకులకు పంపించండి. వారందరూ కూడా ఈ వర్తమానాలు విని దేవునిలో బలపడినట్లుగా మీరు ఒక పాత్రగా వాడబడతారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి మనమందరం కలిసి దేవుని రాజ్యములో పాలిభాగస్తులుగా ఉందాం. ప్రియులరా, ఈరోజు ధ్యానాంశము ప్రజాస్వామ్యము, Democracy. దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవలేఖన భాగములు యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు. ప్రజాస్వామ్యము, Democracy అనేటువంటి అంశము మనము ధ్యానం చేస్తున్నాం. అయితే భారతదేశంలో ప్రజాస్వామ్యక దేశంలో మనమున్నాం. ప్రజాస్వామ్యం అంటే మనందరికీ బాగా తెలుసు. మన భారతదేశ రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి బద్ధంగా డెమోక్రటిక్ కంట్రీలో మనము చాలా చక్కగా జీవించటానికి వీలు కలుగుతుంది అనే విషయము మనకి చాలా బాగా విదితమే. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, దీనిలో ప్రాథమికమైనటువంటి హక్కులు ఉంటాయి. డెమోక్ర Democracy అనేటువంటి అంశాన్ని కనుక మనము రాజ్యాంగబద్ధంగా చూస్తే ప్రాథమికమైన హక్కులు ఉంటాయి. అంటే మాట్లాడే స్వేచ్ఛ, ఇంకా రైట్ టు లివ్, ఇంకా రకరకాలైనటువంటి ప్రాథమికమైనటువంటి హక్కులు, సమానత్వపు హక్కు, స్వేచ్ఛ హక్కు, ఇంకా స్వేచ్ఛలో మత స్వేచ్ఛ వస్తుంది, ఇంకా అనేకమైనటువంటి ప్రాథమికమైన హక్కులను మనం చూస్తాం. అయితే ఈరోజు Democracy అనేటువంటి ఈ అంశంలో ప్రజాస్వామ్యము అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఇవ్వబడినటువంటి టెక్స్ట్ రోమా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంఘటన. రోమన్ గవర్నెన్స్లో అసలు అక్కడ ఎట్టి పరిస్థితులు కూడా ప్రజాస్వామ్యము అనే పద్ధతి లేదు. ఎందుకంటే పొంతు పిలాతు తీర్పు తీర్చేటువంటి పరిస్థితిలో కూర్చుని ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వచ్చిన భాగం మనం గమనిస్తే పొంతు పిలాతు తీర్పు తీరుస్తూ ఉన్నాడు.
హేరోదు దగ్గరికి వెళ్ళడం, హేరోదు పొంతు పిలాతు దగ్గరికి పంపించడం, అక్కడ జరుగుతున్నటువంటి శిక్షకు ముందు జరిగేటువంటి తీర్పును మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాజరిక వ్యవస్థే ఉంది తప్ప తీర్పు అనేది లేదా ప్రజల దగ్గర నుండి అడిగేటువంటి పరిస్థితి లేనే లేదు. అక్కడ ఒక వాడుక ఉన్నది వాళ్ళ వాళ్ళ గవర్నెన్స్లో. పండగ దినాలలో ఒక ఖైదీని విడుదల చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఎవరిని విడుదల చేయాలని వారికి అనిపిస్తే వారిని విడుదల చేస్తారు, అంతే తప్ప ఎవరు మారు మాట్లాడటానికి లేదు. ఎందుకనంటే మన చరిత్ర పుస్తకాలు కనుక, చరిత్రను కనుక ప్యారలల్ హిస్టరీ మనం కనుక చూడగలిగితే అక్కడ పరిపాలన చేస్తున్నది యేసు ప్రభు వారి కాలంలో the Roman empire. ఆ రోమన్ ఎంపైర్లో పవర్ ఉన్నది ఎంపరర్ టిబేరియస్, ఆయన రూలింగ్ చేస్తున్నాడు. పొంటియస్ పైలట్, పొంతు పిలాతు అనే ఆయన serving as the Roman governor of Judah. అంటే యూదా ప్రాంతానికి ఒక రోమన్ గవర్నర్గా పొంతు పిలాతు పనిచేస్తూ ఉన్నాడు. హేరోదు అనే ఆయన గలిలయలో పనిచేస్తూ ఉన్నాడు. అంటే వీరందరికీ పైన మహాచక్రవర్తి టిబేరియస్ అనే ఆయన చక్రవర్తిగా ఉన్నాడు. వీరందరి యొక్క పరిపాలన పద్ధతి ఎలా ఉంటుందంటే, రాజరిక వ్యవస్థ ఎలా ఉంటుందో మనకు తెలుసు. రాజు ఏది అనుకుంటే అదే చట్టం, రాజు ఏది చెప్తే అదే శాసనం. ప్రజల సేకరణ కానీ ప్రజా అభిప్రాయానికి కానీ తావులేనటువంటి పరిస్థితులు. కానీ భారతదేశంలో మనం గమనిస్తే ప్రస్తుతము భారతదేశంలో ప్రజాస్వామిక దేశంగా ప్రజాస్వామ్యాన్ని గురించినటువంటి అవగాహన మనకుంది. ఈ అవగాహనలో నుండి భారతదేశ పరిస్థితుల మధ్య ఇండియన్ కాంటెక్స్ట్లో నుండి మీకు ఈ వాక్యాన్ని అందించడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. మీరు బహు జాగ్రత్తగా దీనిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రియులారా, the light of Indian context, భారతదేశ సాంప్రదాయము లేదా పద్ధతి వెలుగులో కనుక మనము ఈ అంశాన్ని, ఈ పాఠ్యభాగాలని కనుక చూడగలిగితే, విశేషంగా మనం ఆలోచన చేయాల్సింది మనకి ఇవ్వబడినటువంటి మహోన్నతమైనటువంటి భారత రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్యంలో మనకున్న ఒక నినాదం, ప్రజాస్వామ్యానికి Democracy కి ఇచ్చేటువంటి నినాదం by the people, for the people, of the people. ప్రజలచే, ప్రజల కోసం, ప్రజల యొక్క. ఈ మూడు కూడా ప్రజాస్వామ్యానికి ఒక డెఫినేషన్గా ఉన్నాయి. ప్రజాస్వామ్యం అంటే అర్థం ఏంటి అని మనం ఎవరిని అడిగితే వారు చెప్పే మాట by the people, for the people, of the people. అయితే ఈ మూడు కూడా యేసు ప్రభు జీవించిన కాలంలో అక్కడ ఉన్నటువంటి రోమా ప్రభుత్వంలో లేనే లేదు. అయితే నేటి ధ్యాన అంశంలో దాగి ఉన్నటువంటి అనేకమైన సత్యాలను మనం వెలికి తీసే ఈ సత్యాన్వేషణలో కొన్ని విషయాలు మీకు నేను చెప్తాను, మనం గమని ధ్యానం చేద్దాం. ఇక్కడ మొదటిగా ఆఫ్ the people అనే దానిని గురించి మనం ఆలోచన చేస్తే, ప్రభువు ఇచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి సృష్టిలో దేవుడు చేసినటువంటి ఒక గొప్ప కార్యం ఏదంటే, ప్రజల యొక్క అభిప్రాయానికి ప్రభువు ఎప్పుడు కూడా తలొగ్గేవానిగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేయాలి. మనం ఏ దేవుడిని అయితే ఆరాధిస్తున్నామో ఆ దేవుడు కూడా రాజరిక వ్యవస్థనే స్థాపించాడు. ఆయన కూడా ఒక రాజుగానే మనం కొలవ కొలుస్తూ ఉన్నాం. అయితే ఈ రాజు మన అభిప్రాయాలకు, మనము కోరుకునే కోరికలకు తలొగ్గే, లేకపోతే దాని ప్రకారంగా రాజరిక వ్యవస్థలో ప్రజాస్వామ్యకబద్ధమైనటువంటి పరిపాలన చేసేటువంటి రాజు మన రాజు క్రీస్తు. మరొకసారి నేను చెప్తా ఉన్నాను, మన రాజు యేసు ప్రభుల వారు రాజరిక వ్యవస్థను గురించి ప్రస్తావించాడు. ఆయన యూదులకు రాజు, రాజులకు రాజుగా రాబోతున్నాడు. మన రాజైన యేసు ప్రభు వారి యొక్క రాజరిక వ్యవస్థ ఎలా ఉంటుందంటే, రాజరిక వ్యవస్థలో ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన ప్రభు చేస్తా ఉన్నాడు. అందుకే ఈ భారతదేశ కాంటెక్స్ట్లో నుండి పరిశుద్ధ గ్రంథంలో నేటి అంశాన్ని ధ్యానం చేద్దాము అని మీకు చెప్తూ ఉన్నాను. ఆఫ్ the people, ప్రజల యొక్క నిర్ణయానికి ప్రభు ఎప్పుడు కూడా అది ఆయన ప్రజల నిర్ణయాన్ని ఒప్పుకుని ప్రజల అభిప్రాయం ప్రకారంగా చేసే దేవుడు మన దేవుడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవాది దేవుడు న్యాయాధిపతుల కాలంలో న్యాయాధిపతులు పరిపాలన చేస్తున్న సమయంలో ఆ న్యాయాధిపతులు అందరూ అయిపోయిన తర్వాత ప్రజలందరూ సమూయేలు దగ్గరికి వచ్చి మాకు రాజు కావాలి అని అడుగుతారు. సకల జనుల మర్యాద చొప్పున మాకు రాజు కావాలి. సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదు ఏడు వచనాలు కనుక మనం చదివితే, సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో చిత్తగించుము, మనము గమనించినట్లయితే, చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు. సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనిరి. అక్కడ క్రింద చెప్తున్న మాట, వారు ఏ కోరికనైతే కోరి ఉన్నారో ఆ కోరికను దేవుడు వారికి అంగీకరించి వారికి చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ప్రియులారా, ప్రజాస్వామ్యము అని అంటే రాజరిక వ్యవస్థలో ప్రజాస్వామిక పరిపాలన. దేవుడు రాజే, కానీ ప్రజల యొక్క అభిష్టాలను అభిష్టమును, ప్రజల కోరికను, ప్రజల యొక్క అభిప్రాయాన్ని ఎప్పుడు కూడా దేవుడు కొట్టేయలేదు, ఎప్పుడు కొట్టేయలేదు. ఇక్కడ అదే మనం చూస్తున్నాం, ఆఫ్ the people, ప్రజల యొక్క నిర్ణయానికి తలయొగ్గినటువంటి, లేకపోతే ఆ నిర్ణయాన్ని అంగీకరించినటువంటి ప్రభువు. నేటి సువార్త పాఠ్య భాగంలో కూడా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు ఈ వచనాలు క్షుణ్ణంగా పదాలను గనక మనం గమనించగలిగితే ఇక్కడ కూడా అక్కడున్న అధిపతి నేను ఎవరిని విడుదల చేయవాలని మీరు కోరుచున్నారు అని వారిని అడగగా వారు బరబ్బానే అనిరి. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును మేమేమి ఏమి చేతునని వారిని అడగగా సిలువ వేయమని అందరూ చెప్పారు. ఇరవై ఆరో వచనంలో అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించాడు. యేసు ప్రభు వారు అక్కడ ఒక్క మాట కూడా మాట్లాడినట్టుగా మనకి కనపడదు. యేసు ప్రభుని సిలువ వేయడానికి అప్పగించటం, వారు కోరుకున్న కోరికను అక్కడ ప్రభు అంగీకరించి సమ్మతించి అక్కడ వదకు తేబడిన గొర్రె పిల్లలాగా ఆయన మౌనంగా వెళ్ళాడు. రోమా ప్రభుత్వంలో వారు సొంత ఆలోచన తగ్గట్టుగా చేయొచ్చు, కానీ అక్కడ ప్రజాస్వామికంగా లేకపోతే ప్రజల యొక్క నిర్ణయానికి ఆధారపడి నిర్ణయం మీద తీర్పు జరిగినట్టుగా చూస్తాం. అయితే ఇందులో మరొక కోణం కూడా మనం చూస్తాం. పిలాతు చేతులు కడుక్కున్నాడు. అతడు నిరపరాధి అని ఎరిగినటువంటి పిలాతు యేసు ప్రభు దోషం తన మీద, తన బిడ్డల మీద, తన కుటుంబం మీద రాకుండా అతను చేతులు కడుక్కున్నాడు. కానీ అక్కడున్న ప్రజలు ఆయన దోషం మా మీదకి వస్తుందని వారు అక్కడ కూడా దేవుని యొక్క రక్తము పట్ల దోషులుగా నిలబడ్డారు. కానీ వారు దేవుని గురించినటువంటి ఆలోచన లేకుండా ప్రజాస్వామికమైనటువంటి అవకాశం వరకు వచ్చిన అక్కడ విడుదల చేయడానికి రాజుకి అధికారం ఉన్నప్పటికీ, లేకపోతే అధికారికి అధిపతికి అధికారం ఉన్న ప్రజాస్వామ్యంలో బద్ధకంగా జరిగేటువంటి ఆ క్రమంలో ప్రజలకు ఒక చక్కటి అవకాశం వచ్చినా దాన్ని వారు వదులుకున్నట్లుగా మనం చూస్తాం. ఈరోజు ప్రియులారా, మన జీవితంలో దేవుడు మన యొక్క నిర్ణయాలను ఎప్పుడు కూడా గౌరవిస్తాడు, ఆలోచిస్తాడు. అందుకే ప్రభు ఏమన్నాడంటే, చూడుము నీ ఎదుట మరణాన్ని జీవాన్ని రెండు ఉంచాను, నీకేది ఇష్టమో తీసుకో. ఇక్కడ ప్రభు ఎప్పుడు కూడా బలవంతం చేసేవాడు కానే కాదు. రెండవది, ప్రజాస్వామ్యంలో మనం ఆలోచించేది of the people, for the people, ప్రజల కోసం.
మన ప్రభువు నీ కోసము నా కోసం తన ప్రాణాలు అర్పించాడు. ప్రజలందరి కోసము ఒక్కసారే ఆయన బలి ఆయను అని రాయబడింది హెబ్రీ పత్రికలో. ఒక్కసారే. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో ప్రభు చెప్తున్నాడు, పదో వచనంలో మనం చూస్తే, యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనం ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులని మాటి మాటికి అర్పించుచూ ఉండును. ఈయనైతే పాపముల నిమిత్తము సదాకాలం నుంచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను. మానవులందరి పాపములను పరిహరించుటకు ఆయన ఒక్కసారే ఆయన బలి పశువుగా సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు ప్రజలందరి కోసం. For the people. ఆయన అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచక నశించిపోవటం అనేది జరగకుండా ఉండడం కోసం అందరినీ రక్షించుటకు తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆయన ఉద్దేశం కూడా అందరి కొరకు తన ప్రాణాన్ని సిలువలో అర్పించటానికే, ప్రజలందరి కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించుటకు వచ్చాడు. ప్రజాస్వామ్యంలో రెండవ లక్షణం ప్రజాస్వామ్యంలో మనం గమనిస్తే ఫర్ the people, ప్రజల కోసం. దానికి మన పాత నిబంధన పాఠ్యభాగాన్ని గమనిస్తే దేవుడు మోషే ద్వారా తన ప్రజల యొక్క కోరికను మన్నించి వారి కోసము మోషేని ఏర్పాటు చేశాడు. ఇక్కడ కూడా ప్రజల యొక్క విడుదల కోసము, ప్రజలను నడిపించడం కోసము for the people God appointed Moses. దేవుడు తన ప్రజల కోసము మోషేని నియమించాడు. అలా నియమింపబడినటువంటి మోషే ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తూ దాని తదనంతరం ఆయన తదనంతరం ఆ బాధ్యతను యెహోషువ మీద పెట్టాడు. యెహోషువ ఇప్పుడు వారందరినీ అక్కడికి తీసుకుని వెళ్ళడానికి ఏ వాగ్దాన భూమి అయితే ఉందో అది స్వాస్థ్యముగా అంగీకరింపబడిన తర్వాత వారి భాగములుగా చేసి ఇవ్వటానికి కాను, ఆ భూభాగము అందించటానికి కానీ యెహోషువ చేసిన కార్యం కూడా మన ప్రజల కొరకు ముందు అక్కడ పరిస్థితులన్నీ సిద్ధపరచడం, యెరికో ప్రాంతానికి ఇద్దరు వేగులు వారిని పంపించటం, వారిద్దరూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాహాబు అనే వేశ్య ఇంటికి వెళ్ళడం, ఆ రాహాబు అనేటువంటి వేశ్యతో మాట్లాడి ఆ పరిస్థితులన్నిటినీ చక్కబరిచి ఆ వర్తమానం అంతయును కూడా తీసుకుని వచ్చి తిరిగి మరలా యెహోషువకు చెప్పడం అనేది మనం చూస్తాం. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడవ ఇరవై నాలుగవ వచనం చదివితే, వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించుచున్నాడు, మన భయము చేత ఆ దేశ నివాసులందరికీ ధైర్యము చెడి ఉన్నదని యెహోషువతో చెప్పారు. ఏ దేశంలోకైతే వెళ్ళాలి అని అనుకుంటున్నాడో అక్కడ పరిస్థితులన్నీ చక్కపరచడం కోసం, ప్రజలందరినీ అక్కడ ఉంచడం కోసం, ప్రజల కోసము దేవుడు ఏర్పరిచిన భూమిలోనికి నడిపించడానికి మార్గమును సిద్ధపరిచినటువంటి దేవుని సేవకుడు.
యేసుక్రీస్తు ప్రభు కూడా నీ కొరకు నా కొరకు వాగ్దాన భూమిలో పెట్టడానికి మనల్ని తీసుకెళ్లి పరమ కనానులో మనల్ని ఉంచడానికి తన ప్రాణాలను అప్పగించి సిలువలో బలియాగమై చనిపోయి మృత్యుంజుడై లేచి తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళి మనకు స్థలాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలా స్థలాన్ని సిద్ధపరిచాడు. కనాను స్థలాన్ని మన కోసం, తన ప్రజల కోసం, తన బిడ్డల కోసం, తన యొక్క తను ఎవరినైతే ఆయన తన బిడ్డలుగా ఈ ప్రపంచంలో ఉన్న వారందరినీ ఆయన నమ్ముతూ ఉన్నాడో, విశ్వసిస్తున్నాడో, ఆయన మీరు నా ప్రజలై ఉన్నారు, నేను మీకు దేవుడినై ఉందును అనే వాగ్దానంతో మనల్ని నింపుతూ ఉండగా, అలాంటి వారి కోసం ఆయన మనకొందరి కోసము స్థలాన్ని సిద్ధపరుస్తుంది. ప్రజాస్వామ్యంలో రెండవ ఆశీర్వాదం. మూడవది బై the people. ఇది అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదం ప్రియులారా. మొదటి రెండు కూడా ఆఫ్ the people, ప్రజల యొక్క, ఫర్ the people, ప్రజల కోసము. ఇక్కడ బై the people అంటే ప్రజల చేత, అంటే నీ చేతే దేవుడు పరిపాలన చేయించబోతా ఉన్నాడు. ఇది చాలా శ్రేష్టమైన ఆశీర్వాదం. నీ చేతనే నీవే దేవునితో కలిసి పరిపాలన చేయబోతా ఉన్నావు. ఎందుకనంటే మనలను ప్రభు తన యొక్క రాజులైన యాజక సమూహముగా చేసుకున్నాడు మనల్ని. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆయన చెప్తాడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి మూడులో అంటాడు, దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది. అలాంటి గొప్ప ఉన్నతమైనటువంటి ఆ పరిస్థితుల్లో ప్రభు చెప్తున్నాడు ప్రకటన గ్రంథం మూడు ఇరవై ఒకటిలో, నేను జయించినట్లుగా, నేను జయించి ఎలాగైతే సింహాసనం మందు కూర్చున్నానో జయించువాడు నాతో కూడా సింహాసనం మందు కూర్చుంటాడు. అంటే వాడు పరిపాలన చేస్తాడు, వానికి రాజ్య అధికారాన్ని ఇస్తాను నేను. దేవుడు రాజే. రాజరిక వ్యవస్థలో ప్రజాస్వామికమైనటువంటి పరిపాలన, తన ప్రజలను పరిపాలించేటువంటి స్థానంలో దేవుడు కూర్చోబెడతా ఉన్నాడు. రాజు ప్రజలను బాగా చూసుకుంటాడు, అంతవరకే ఉంటది. రాజు రాజుగా ఉండగా తన ప్రజలకు తనతో సమానమైనటువంటి రాజుగా ఏ రాజు చేయడు, ఏ రాజు చేయడు. ఏదో ఏదో పదవిస్తాడు, ఓ సైన్యాధిపతి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేస్తాడు తప్ప, ఒక రాజుగారు తన దగ్గరున్న ప్రజని ప్రజలను రాజుతో సమానమైనటువంటి పదవి లేదా సమానమైనటువంటి హక్కును ఎక్కడా ఏ రాజ్యంలోనూ మనం చూడం, కానీ కేవలం క్రీస్తు రాజ్యంలోనే చూస్తాం. అందుకే ఇది ప్రజాస్వామ్యమైనటువంటి రాజరిక వ్యవస్థ. క్రీస్తు రాజు ఆ రాజరిక వ్యవస్థలో నీవు నేను మనమందరం ప్రజలము, ఆయన బిడ్డలము. మన కొరకే మన యొక్క నిర్ణయాలను గౌరవించే దేవుడు, దాని ప్రకారంగా ఆయన జరిగించే దేవుడు, మన కోరికను నెరవేర్చే దేవుడు, మన కోసము తన ప్రాణాన్ని అర్పించిన దేవుడు, మనలను పరిపాలనలో ఉంచే దేవుడు. By the people.
అలాంటి గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదం నీవు నేను పొందుకోవడానికి ప్రజాస్వామ్యంలో ఈ యొక్క హక్కులను గురించి మాట్లాడేటప్పుడు బాధ్యతలను కూడా గుర్తెరగాలి. అది జ్ఞాపకం పెట్టుకోండి. మనకు ఆ హక్కు ఉంది, ఈ హక్కు ఉందని మనం అడుగుతాము. అయితే హక్కును పొందేవారు బాధ్యతలను నెరవేర్చాలి అని రాజ్యాంగం చెప్తుంది. అదే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మూడు విషయాలు నేను క్లుప్తంగా తెలియజేస్తాను. మొదటిలో ఆఫ్ the people, ప్రజల యొక్క నిర్ణయాన్ని దేవుడు అక్కడ గౌరవించాడు. ప్రజల యొక్క నిర్ణయం ప్రకారంగా అక్కడ జరగడం మనం చూస్తాము. సకల జనులకు రాజును ఏర్పాటు చేశారు. అయితే నిర్ణయంలో న్యాయబద్ధంగా ఉండాలి, న్యాయం ఉండాలి. అక్కడ రాజును కోరుకుని తప్పు చేశారని ప్రభువే చెప్తాడు. ఇక్కడ యేసును సిలువ వేయండి అని చెప్పడంలో కూడా వారంతట వారే క్రీస్తు శకం డెబ్బైలో దాన్ని అనుభవించారు. టైటస్ అనే చక్రవర్తి ఆ ప్రజలను, అక్కడ ఉన్న రాజ్యాన్ని సమస్తాన్ని సమూల ధ్వంసం చేసి వారందరినీ చంపడం మనం చరిత్రలో చూస్తాం. అంటే ప్రజాస్వామ్యంలో దేవుడు మన కొరకు ఉన్నాడు, రాజరిక వ్యవస్థలో కూడా ప్రజాస్వామ్యంతో మనల్ని చూస్తున్నాడని అంటే నీ నిర్ణయము దేవునికి అంగీకారమై ఉండాలి. రెండోది, దైవము మాటను విని ఉండాలి. ఆయన మాట మనల్ని పరిపాలించేటువంటి అధిపతి యొక్క మాటను మనము వినాలి ఖచ్చితంగా. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చూస్తే వారు చెప్తా ఉన్నటువంటి మాటలను మనం చూడొచ్చు. ఆ యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయము పదహారు పదిహేడు. అందుకు వారు, నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము, నీవు మమ్ము ఎక్కడికి పంపుదవో అక్కడికి పోదుము, మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై. ఇక్కడ యెహోషువ మాట ప్రజలు విన్నట్టుగా మనము క్రీస్తు అనే రాజరిక వ్యవస్థలో ప్రజలుగా ఉన్నటువంటి నీవు నేను ఆయన మాట మనం విన్నప్పుడు ప్రభువు మనకు ప్రజాస్వామికమైనటువంటి రాజరిక వ్యవస్థలో అవకాశం కల్పిస్తాడు. మూడోది, దేవునికి ఇష్టమైన వారిగా నడవాలి. దేవునికి అందుకే జయించువాడు అన్నాడు. ఆయన కోరిక ఏంటంటే జయించాలి, లోకాన్ని జయించాలి, లోకాశులను జయించాలి. అలా జయించేటువంటి, లోకమును జయించేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు దేవుని యొక్క బిడలగా, దేవుని యొక్క ప్రజగా ఆయనలో మనము ప్రజాస్వామ్యబద్ధకమైనటువంటి రాజరిక వ్యవస్థలో మనము పాలిభాగస్తులుగా ఉండి అధికారులుగా దేవుని యొక్క రాజ్యములో పరిపాలన చేసే గొప్ప ఆశీర్వాదంలోనికి మనం వెళతాం. ఆ విధంగా ప్రభు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉండగా క్రీస్తు మన కొరకు మన నిర్ణయాలను గౌరవించి, మన ఆశలను నెరవేర్చి, మన కోసం తన ప్రాణాలు అర్పించి మన చేత పరిపాలన చేయించేటువంటి క్రీస్తు రాజరిక వ్యవస్థలో ప్రజాస్వామికమైన పరిపాలనలో నీవును పాలిభాగస్తులవుటకు ప్రభు ఆశీర్వాదం మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడ గొప్ప దేవానికి వందనాలు.
గడిచిన కాలమంతా తోడుగున్నావు. ఈ దినము నీ బిడ్డలను బహుగా మీరు దీవించండి. నీ ఆత్మతో అభిషేకించి వాక్యం ద్వారా వారు పట్టబడి నీ కొరకు సాక్షిగా నిలబడినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.